ఈరోజు మేము మెగా మార్ట్ అని కొత్తగా పెట్టారండి మా ఊర్లో. ఎంత బాగా డెకరేషన్ చేసి బొమ్మలు చూసారా ఎంత బాగున్నాయో. ఒకసారి విజిట్ చేసామండి. లోపలికి వెళ్ళేసి కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయండి. కిచెన్ ఐటమ్స్ Prices కూడా చాలా బాగున్నాయి. తర్వాత వచ్చేసి గిఫ్ట్ ఐటమ్స్, అబ్బా కళ్ళు చెదిరిపోతున్నాయంటే నమ్మండి. చూడండి, ఇంకా నేను ఇక్కడ నుంచి బయటికి రాలేకపోతున్నాను. ఒక్కొక్క బొమ్మను చూస్తూ ఉంటే నేను కొనుక్కుందామా, ఇంట్లో గిఫ్ట్ వేర్గా డెకరేషన్గా అనిపిస్తుంది. చూడండి వెంకటేశ్వర స్వామి బొమ్మ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. Don't touch అని చెప్పారండి, కానీ వీటిని చూసి తగలకుండా ఉండగలమా? చూడండి, ఇవి వచ్చేసి క్రిస్టల్ అండి, క్రిస్టల్ గిఫ్ట్ అండి. ఇవి చూడండి, అబ్బబ్బబ్బా, ఇక్కడ వీడియోలోనే ఇలా ఉన్నాయి, రియల్ గా చూస్తే ఇంకా చాలా బాగున్నాయండి. తగులుతుంటే మా అమ్మాయి తగలొద్దు don't touch అని చెప్పారు మమ్మీ అంటుంది. అయినా కూడా నేను తగలకుండా ఉండను అని చెప్పి తగులుతున్నా, వాళ్ళు ఏమనుకుంటే నాకేంటి అంటున్నాను. ఒక్కొక్క ఐటమ్ని చూసి ప్రతిదీ Prices చూస్తున్నాను. Prices బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఇంకా పోతే నెక్స్ట్ వచ్చేసి పూజ ఐటమ్స్, దేవుడి బొమ్మలు, సిల్వర్ అండి. ఇది నిజమైన సిల్వర్ అయితే కాదు, చాలా వెయిట్గా ఉంది. ఒక్కొక్క బొమ్మ 2000 3000 అలా ఉన్నాయండి. అవి కూడా చాలా ఉన్నాయి. ఇంకా మనం కొనేది కాదులే అని చెప్పి మెల్లగా పక్కకు వచ్చేసాను. తర్వాత ఇక్కడ కిచెన్ వేరు, తర్వాత డైనింగ్ సెట్స్, కప్పులు, గ్లాస్ వేర్ అన్నీ చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తున్నామండి. అన్నీ దొరుకుతున్నాయండి ఇక్కడ. ఏమైనా మన ఇంట్లో కావాలన్నా, గిఫ్ట్ కావాలన్నా ఇక్కడికి వస్తే సరిపోతుంది, ప్రతిదీ ఇక్కడ దొరుకుతున్నాయి. ఇక పూజా ఐటమ్స్ దగ్గరకు వచ్చేసాము. వెంకటేశ్వర స్వామి బొమ్మలు, దేవుడి బొమ్మలు అయితే చాలా బాగున్నాయండి. తర్వాత వచ్చేసి పూజకు కావాల్సిన ఐటమ్స్, కుంకుమ భరణలు చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఇవన్నీ ఊరికే చూసుకుంటూ వెళ్ళడమే కానీ విజిట్ చేసామంతే. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పలానా చోట ఇక్కడ దొరుకుతుంది ఈ వస్తువు అనేది ఐడియా ఉంటుంది. తర్వాత ఇంకా ఎలక్ట్రిక్ ఐటమ్స్ దగ్గరికి వస్తే చాలా ఇవి కూడా ఇక్కడ కూడా మనకు అవసరమైనవి చాలా ఉన్నాయి. వాచెస్ అండి. నేను అసలు వాచ్లు అయితే వాడను. ఈ వాచ్ని చూస్తుంటే నాకు చాలా ముద్దొస్తున్నాయి. కపిల్ వాచెస్ అండి. చూడండి ఆ కలర్స్ చూడండి, నాకైతే తీసుకోవాలనిపించింది, కానీ తీసుకొని పక్కన పడేయడం ఎందుకులేని వచ్చాను. మళ్ళీ ఉండలేక మళ్ళీ ఈ క్రిస్టల్ గిఫ్ట్ దగ్గరికి వచ్చాను. కానీ అవైతే తీసుకొని ఇంట్లో అయినా పెట్టుకోవాలనిపించిందండి. చూడండి చూడండి హంసలు ఎంత బాగున్నాయో, ఎంత ముద్దుగా ఉన్నాయో చూస్తుంటే. ఈ హాల్కి ఇవే డెకరేషన్ అందంగా ఉన్నాయి. ఇవి చిన్న చిన్నవండి, ఇంకా పెద్ద పెద్ద గిఫ్ట్లు కూడా ఉన్నాయి. ఒక్కసారి మీరు కూడా విజిట్ చేయండి.
తర్వాత వచ్చేసి ఇంకేముందండి, మన ఆడవాళ్ళకు అవసరమయ్యే కాస్మెటిక్స్ అండి. ఇక్కడికి వస్తే మన ఆడవాళ్ళం ఊరికే ఉంటామా? చూడండి, నేను ఎతుకుతూనే ఉన్నాను. ఇక్కడే 1 అవర్ టైం వేస్ట్ చేశానండి. అక్కడ లిప్స్టిక్ ఏమి, ఐలైనర్స్ ఏమి, తర్వాత వచ్చేసి లిప్ లైనర్స్ ఏమి, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మా అమ్మాయి కూడా తీసుకోకుండా కానీ నేనైతే తీసుకుంటున్నా. ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది అని ప్రతిదీ Prices రీజనబుల్ ప్రైజ్లలో ఉన్నాయి. చూడండి, నేను లిప్స్టిక్ చూస్తున్నాను. ఒక చాలా కలర్స్ ఉన్నాయండి ఇక్కడ. చాలా చీప్ ప్రైస్లో ఉన్నాయండి ఇవన్నీ. ఇంకా మా అమ్మాయికి కావాల్సినవి ఏంటంటే ఓన్లీ స్టిక్కర్స్ అంటది. అవి కూడా కనపచ్చి కనపరానంతగా ఉండే స్టిక్కర్స్, కనపడకుండా ఉండాలండి మొహం మీద, కానీ స్టిక్కర్ ఉండాలి అంటది. అలాంటివి వెతుక్కుంటుంటది. ఇంకా పోతే ఇక్కడ నాకు నచ్చిందండి ఫిష్ అక్వేరియం. ఎంత స్మాల్గా, ఎంత బుడ్డిగా స్పేస్ లేని ఇంట్లో కూడా పెట్టుకోవడానికి వీలుగా ఇదైతే ఉందండి. దీన్ని అయితే నెక్స్ట్ టైం కంపల్సరీ కొని తీరుతాను చెప్పాను కదా షార్ట్ వీడియోలో కూడా. దీనికోసం మళ్ళీ షాప్కి అయితే వెళ్తాను, కానీ అది ఉంటుందో ఉండదో అనే డౌట్తో మా ఆయనను వెంబడి పడుతున్నాను. మా ఆయన కొనివ్వట్లేదు, కానీ నేనే వెళ్ళేసి కొనుక్కుంటాను. కొన్న తర్వాత మళ్ళీ మీకు వీడియో కూడా పెడతానండి. చాలా ముద్దుగా ఉంది ఇదైతే. ఆ లైటింగ్ చూడండి, ఆక్సిజన్ వెళ్తుంది. ఆ ఫిషెస్ అయితే నిజమైన ఫిష్లు కాకపోయినా చాలా బాగున్నాయి. అది నిజమైన ఫిష్లు అయితే ఇంకా చాలా బాగుంటాయి. దీన్ని మాత్రం కొనే తీరుతాను. మరైతే ఇంకా నెక్స్ట్ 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 ఫ్లోర్లో ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కటి ఉన్నాయండి. నెక్స్ట్ ఫ్లోర్లో బట్టలు కూడా ఉన్నాయి. ఇంకా పైకి ఎక్కడానికి ఓపిక లేక నేను వెళ్ళలేదండి. ఇక్కడ చూసేసి మళ్ళీ కిందికి వచ్చేసి కాస్మెటిక్సే చూశాను. ఇంకా కాస్మెటిక్స్ మీద మక్కువ పోలేదు నాకు. లిప్స్టిక్స్ అయితే చాలా బాగున్నాయి. చాలా చాలా వెరైటీస్, చాలా ప్రైస్లో ఉన్నాయి, హై ప్రైస్లో ఉన్నాయండి. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఎన్ని రకాల కంపెనీలు ఉన్నాయో. మీకు ఏది కావాలన్నా ఇక్కడికి వచ్చేయచ్చు. చూడండి.